జై శ్రీకృష్ణ, జై శ్రీమన్నారాయణ. మన భగవద్గీత పాఠ్యాంశంలో భాగంగా రెండవ అధ్యాయములోని ఇరవై ఆరవ శ్లోకం యొక్క వివరణ. ముందుగా శ్రీకృష్ణ పరమాత్మని యొక్క ప్రార్థన. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఇక శ్లోక వివరణ. శ్రీ భగవానువాచ అథ చైనం నిత్యజాతో నిత్యం వా మన్యసే మృతం తథాపి త్వం మహాబాహో నైనం శోచితుమర్హసి. అంటే శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో మళ్ళీ ఇలా అంటూ ఉన్నాడు, ఓ అర్జున, ఓ మహాబాహు, ఈ యొక్క ఆత్మ అంటే జీవ లక్షణములు ఏవైతే ఉన్నాయో అవి పుడుతూ ఉంటాయి, మరణిస్తూ ఉంటాయి అని విషయం తెలుసుకున్నవాడివైతే నీవు ఇటువంటి విషయాల గురించి దుఃఖింపజాలవు. అంటే దుఃఖించడానికి ఎటువంటి కారణం కూడా లేదు అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో పలికినట్లుగా ఈ యొక్క శ్లోక వివరణలో మనకు తెలుపబడింది. ఇక తదుపరి శ్లోకం యొక్క వివరణ తర్వాతి వీడియోలో మనం తెలుసుకుందాం. అప్పటి వరకు జై శ్రీకృష్ణ, జై శ్రీమన్నారాయణ.